తెలంగాణ మిత్రులందరికీ నమస్కారం. విద్యార్థి నిరుద్యోగ మహాగర్జనకు విచ్చే నలు రాష్ట్రం నలుమూలల నుండి వచ్చిన నిరుద్యోగ యువ కిషోర్లందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటా ఉన్నా. తెలంగాణ సరిహద్దులతో నేర్పడ్డది కాదు, ఇది భావోద్వేగాలతో నేర్పడ్డది. తెలంగాణ రాకముందు నా జాబ్ క్యాలెండర్ నాకుండే, తెలంగాణ రాకముందు నా జీవోలు నాకుండే, తెలంగాణ రాకముందు నా నౌకరు నాకు వస్తుండే. కానీ అప్పుడు మేధావులు వచ్చిండ్రు, ఈరోజు స్వయం పాలన కావాలన్నారు, ఆత్మగౌరవం కావాలన్నారు, నీళ్లు నిధులు మనవి కావాలన్నారు, ఆంధ్రోడు దోసుకపోతుంది అన్నాడు, ఆంధ్ర తెలంగాణ తెలంగాణ భాష మాట్లాడతారు విలన్లు అన్నారు, హీరోలు ఆంధ్ర భాష మాట్లాడమని కొట్లాడి కొట్లాడి మనం కొడతారని చెప్పిండ్రు. ఈరోజు తెలంగాణ వచ్చింది, స్వయం పాలన వచ్చింది, ఆత్మగౌరవం వచ్చింది. కానీ ఆత్మగౌరవం రేటు పెరిగింది. ఎట్లా పెరిగిందంటే కోదండ రామ్ మన జేఏసీ చైర్మన్ ఎమ్మెల్సీ ఇస్తే అమ్ముడు పోతాడు. ఆకునూరు మురళి మన తెలంగాణ బిడ్డ, ఆయన కమిషన్ చైర్మన్ ఇస్తే ఆయన పోతాడు. గంట చక్రపాణి ఓ వైస్ ఛాన్సలర్ ఇస్తే ఆయన పోతాడు. తెలంగాణ రాకముందు తెలంగాణ ఓటర్ రేటు రెండు వందలు ఉండే, ఆత్మగౌరవ తెలంగాణ కదా మనది ఇప్పుడు రెండు వేలు అయింది. అర్థమైందా? కాబట్టి మన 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 ఓటు మన ఓటు ఇప్పుడు రెండు వేలు అయిపోయింది. అంటే ఆత్మగౌరవం రేటు పెరిగింది అన్నట్టు. తెలంగాణ తెచ్చుకున్నది దీనికోసము, ఈ ఆత్మగౌరవంలో మనం ఉన్నాం. కాకపోతే ఇక్కడ ఈ ఈ ఈ వేదికకు వేరే రాజకీయ వేదిక తేడా ఏంటంటే, రాజకీయ వేదికలల్లో మీటింగ్లకు పైసలు ఇస్తే పోతారు. మన దగ్గర స్వయంగా నిజంగా కడుపు మండి గుండె రగిలి ఈరోజు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చలేక ప్రభుత్వం ఉన్నప్పుడు దాన్ని నిలదీయడానికి ఏర్పడ్డదే ఈ విద్యార్థి నిరుద్యోగ మహాగర్జన. దీనికి ఈరోజు అనేకమైన వక్తలు మాట్లాడిండ్రు. ఈరోజు నిజంగా ఒక్కొక్క డిపార్ట్మెంట్ వైజ్గా ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఇవాటి వరకు దొరకలేదు. మొత్తం తెలంగాణ ఏర్పడ్డ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి డిమాండ్ గుర్తు చేసింది జీవో నలభై ఆరు. ఇదే ధర్నా చౌకల రస్తారోకలు జరిగినాయి. ఆ రోజు మీరు ఇచ్చిన వాగ్దానం గుర్తు చేసిండ్రు. దాని తర్వాత ఇరవై తొమ్మిదవ జీవో. ఇప్పుడు బీజేపీ నాయకులను అడిగితే వాళ్ళ కోపం వస్తుంది, కానీ బండి సంజయ్ గారు జీవో ఇరవై తొమ్మిది ఉద్యమం జరిగితే ఇక్కడికి వచ్చిండు. ఆయననే ఆయననే నిలబడ్డాడు. ఆయన హోంమంత్రి, ఆయనను అరెస్ట్ చేసి హోంమంత్రిని వేరే పోలీసు అరెస్ట్ చేయడం, ఆయన తీసుకుపోవడం ఒక డ్రామా లెక్క నడిచింది. అడుగుట్ల తప్పేముంది, అడిగిండ్రు, నిలదీసిండ్రు. ఈడ కాకుండా వేరే దగ్గర దొరకరు. ఎందుకంటే వాళ్ళిద్దరు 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 కూడా బాయ్ బాయ్ లెక్కున్నారు. ఈ రోజు ఇది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం లెక్కుందా, సిండికేట్ ప్రభుత్వం లెక్కున్నది? ఈ ప్రభుత్వానికి కవిత దగ్గరనే, నా నా ఎవరు బండి సంజయ్ దగ్గరనే, కిషన్ రెడ్డి దగ్గరనే, అందరి దగ్గరనే, అందరు కలిసి అన్నిట్లలో వాటాలు పంచుకుంటారు, అందరు దోస్తులు. ముంచేది ఎవరినంటే నిరుద్యోగులు. కాబట్టి నేను నిరుద్యోగులకు ఎప్పుడు చెప్పేది ఏంటంటే, మన భావోద్వేగాలతో పోవద్దు. మన నిజంగా మనం నిజంగా కొట్లాడాలంటే మీరు అందరు కూడా ఈరోజు జనాలు భయపడేది, రాజకీయ పార్టీలు భయపడేది ఈరోజు సోషల్ మీడియాకు. మీరు సోషల్ మీడియా వారియర్స్గా మీరు వాడాలి. మీరు ప్రతిదాన్ని హ్యాష్ ట్యాగ్ ఫార్టీ సిక్స్ అనాలి, హ్యాష్ ట్యాగ్ గ్రూప్ వన్ అనాలి, హ్యాష్ ట్యాగ్ టీఎస్సీ అనాలి, హ్యాష్ ట్యాగ్ టెట్ అనాలి, హ్యాష్ ట్యాగ్ మన ఏది గురుకుల్ పోస్ట్ అనాలి. ఏ పోస్ట్ రాకుండా దాని మీద అరవాలి. ప్రతి నిరుద్యోగికి ఒక ఒక గురుకులు ఆయన కొట్లాడుతుంటే తక్కిన నిరుద్యోగులందరూ కూడా దానికి సపోర్ట్గా నిలబడాలి. కాబట్టి ఈరోజు ఐక్యమత్యం మహాబలం. ఈరోజు ఒక రోజు ఇది ప్రభుత్వం ఏమనుకుంటది, ఇంటెలిజెన్స్ ఏం రాసుకుంటది అంటే ఈరోజు వన్ డే మ్యాచ్ అనుకుంటది. వన్ డే మ్యాచ్ అయ్యేది. కానీ దీన్ని సోషల్ వారియర్స్ లెక్క మీరు వాడితే, సోషల్ మీడియా వారియర్స్ లెక్క మీరు వాడితే ఇది వన్ డే మ్యాచ్ కాదు, టెస్ట్ మ్యాచ్ అవుతుంది. అర్థమైందా? ఇది టెస్ట్ మ్యాచ్ లెక్క అవుతుంది. కాబట్టి నిరుద్యోగుల పోరాటం అనేది, ఉద్యమం అనేది ఈరోజు టెస్ట్ మ్యాచ్ లెక్క నడవాలి. నడుస్తేనే మనం అనుకుంటాం గత ప్రభుత్వంలో ఏమన్నా జరిగిందా? రెండు వేల పదహారు గ్రూప్ వన్ పేపర్ లీకు, రెండు వేల ఇరవై రెండు పేపర్ లీకు, మరి ఇప్పటిదాకా ఏం జరిగింది? ఏం జరగలేదు. అధికారంలో ఉన్నోళ్ళు అధికారంలో ఉన్నోరు విర్రవీగి మాట్లాడతారు, అధికారం లేనోళ్ళు మెడొచ్చి మాట్లాడతారు. వీడు వీడు మళ్ళా అధికారం పోయిన తర్వాత ఇవి అవే మాటలు వస్తాయి. కాబట్టి ఈ రోజు ఈ రోజు దురదృష్టం ఏంటంటే రెండు దురదృష్టమైన సంఘటనలు జరిగినాయి. చెర్లపల్లి జైల్లో ఉండాల్సినోడు, చెర్లపల్లి జైల్లాల్సిన ఉన్నోడు సచివాలయంలో ఉండి పాలన చేస్తుండు. ఆఫీసుల ఆఫీసులలో ఉండి ఆఫీసులో ఉండి సంతకాలు పెట్టాల్సిన వాళ్ళు ధర్నా చౌకలలో ధర్నాలు చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఈరోజు అందరం కూడా ఈరోజు రాజకీయాలు మనం అనుకుంటున్నాం, రేపు ఎంపీటీసీ ఎన్నికలు వస్తే, సర్పంచ్ ఎన్నికలు వస్తే, కార్పొరేట్ ఎలక్షన్లు వస్తే మేము బుద్ధి చెప్తాం. మనం బుద్ధి చెప్తాం, కానీ గెలిచిన వాడు మళ్ళీ అమ్ముడు పోతాడు. అర్థమైందా? గెలిచిన వాడు మళ్ళీ అమ్ముడు పోతాడు. కాబట్టి ఈరోజు మనము నిరుద్యోగులు ఏ విధంగా ఆలోచించాలి, మన ఆలోచన ఏ విధంగా ఉండాలంటే ప్రభుత్వాన్ని ఎప్పుడెప్పుడు నిలదీసేటట్టుగా ఉండాలి. సోషల్ మీడియా వారియర్స్గా నిరుద్యోగులందరూ మారాలి. రోజు ప్రతి సబ్జెక్ట్ ప్రతిదీ రాహుల్ గాంధీకి ట్యాగ్ చేయాలి, సోనియా గాంధీకి ట్రాక్ చేయాలి, ప్రియాంక గాంధీకి ట్రాక్ చేయాలి, రేవంత్ రెడ్డికి ట్యాగ్ చేయాలి. ఎక్కడ ఎన్నికలైతే అక్కడ హ్యాష్ ట్యాగ్ పెట్టాలి, బీహార్ ఎలక్షన్స్ అని పెట్టాలి. ఖచ్చితంగా వాళ్ళు చేసేటి ప్రపంచం మొత్తం తెలుస్తుంది, వీళ్ళు చేసే మోసం ప్రపంచం మొత్తం తెలుస్తుంది. ఈ రోజు మనకి నిలబడ్డం ఒక ప్రధానమైన డిమాండు. ప్రియాంక గాంధీ గారు, మీరు నాలుగు వేల నిరుద్యోగ భృతి అన్నారు, పది పదిహేను నెలలైతుంది. మాకు పదిహేను నెలలు నాలుగు వేల రూపాయల బాకీ ఈ రోజు నిరుద్యోగులకు ఉన్నారు. తర్వాత నోటిఫి మీరు ఇస్తామన్న నోటిఫికేషన్లు కూడా వెంటనే ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. వచ్చిన బిడ్డలందరూ కూడా, మిత్రులందరూ కూడా, తమ్ముళ్ళకు చెల్లెలందరూ కూడా ఉద్యమాయి వందలు అని చెప్పిన. అంతేకాకుండా మీరు మాకు చెప్పినా చెప్పకుండా, అడిగినా అడగకుండా నిత్యం మీ సబ్జెక్ట్ పైన మేము ఎప్పుడు పోరాడుతూనే ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.
జడ్సన్ అన్నకు నిరుద్యోగులు మద్దతు ఇవ్వకున్నా కానీ.